ప్రీతి ఆన్లైన్ సో ప్రీతి ఉదయ్ ఫ్రెండ్స్ మనకు తెలిసే కదా ఉదయ్ తో మాట్లాడదాం మనం సో దేనికి శ్రీలంక టాపిక్ జనరల్ గా ఎక్కడికి పోయినా సరే డ్రగ్స్ ఎక్కడ దొరుకుతాయని ఎలా పడుతుంది ఇవిడ అనే దానికి సంబంధించిన ఒక కథ మీకు చెప్తాను యా ఉదయ్ హలో సో వెకేషన్ శ్రీలంక తీసుకెళ్ళడం జరిగిందండి ఎవరు నువ్వు వెళ్ళావా అతనితో పాటు నేను

కృష్ణుడే పోయిన జన్మ పోయిన జన్మలో వాడు కృష్ణు అనే గోపి కానీ చెప్పింది లేకుండా అండ్ ఎలిమినేట్ చాలా పెరుగుతుంది కాబట్టి చూసుకొని ఉండాలని చెప్పి మై సెల్ ఓకే సో డి శ్రీలంక

వెళ్దాము శ్రీలంక చాలా బాగుంటది ఫ్రీ ఉంటున్నా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను ఆఫీస్ కోసం అని చెప్పి ప్లేస్ సో దానికోసం అని చెప్పి ఖాళీగా ఉంటే వెళ్లేదు వచ్చేద్దాం మాకు వారం అని చెప్పి ఉదయ్ వన్ సెకండ్ సెకండ్ బ్లూటూత్ ఏమైనా కొంచెం క్లారిటీ వెళ్ళటం జరిగింది దాని తర్వాత తను సపరేట్ గా వచ్చాడు ఆ పర్సన్ పర్సన్ పేరు గుర్తురాబోన్ ట్వంటీ టూ ట్వంటీ టూ ట్వంటీ టూ

టికెట్ టికెట్ నా నేను బుక్ బుక్ చేసుకుని తన చేసుకుంది వెళ్ళడం జరిగింది అక్కడికి వెళ్ళిన తర్వాత తను అదే బయట బయటికి వెళ్దాం అన్నది కొలంబో అని చెప్పి తీసుకెళ్ళిందని బయటకి ఓకే సరే అని చెప్పి లొకేషన్ లోపల తను స్టార్టెడ్ ఎవరి వన్ రోడ్డు మీదనే ఎక్కడ దొరుకుతాయి డాక్టర్ ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి ఎందుకు కొంచెం వేరే ఉంది బట్ తనకు అప్పటికే అలవాటు ఉంటాం వల్ల టెన్స్ అనుకోని నేను ఇంకా నేను మాట్లాడలేదు నేను చూస్తున్నా చూసినా చూసిన అప్పటికి సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్తుంది అక్క నేను అక్కనే వెళ్ళిపోతాను అని చెప్పి నేను హోటల్ కి వెళ్ళిపోయాం స్టే తీసుకుందాం అచ్చిన పొలం ఓకే అసలు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు ఏం చేయాలో తెలియదు ఏంటో తెలియదు అప్పటికప్పుడే నేను ప్లాన్ చేసుకొని అప్పటికప్పుడే నేను స్టే చూసుకొని స్టే బుక్ చేస్తాను సరే ఒక మాట ఇప్పుడు ఆవిడ బయటికి వెళ్ళి అట్లా డ్రగ్స్ అడుగుతున్న టైంలో మరి ఆ కృష్ణుడు కూడా ఉన్నాడా పక్కనే లేదండి నెక్స్ట్ డే వచ్చాడు ఈ పర్సన్ ఓహో డెన్యమ్ మేము వెళ్ళాం పదమూడు తారీఖు పద్నాలుగు తారీఖు వచ్చాడు అన్నాడు అబ్బాయి ఫైన్ ఫైన్ సో ఏం జనరల్ గా జాయింట్ దొరుకుతుందా గంజా దొరుకుతుందని అడుగుతుందా లేకపోతే హెరైన్ కొఖైను లేకపోతే ఇంకేవో ఉన్నాయి కదా మెత్తూ ఏమో అడుతుంది ఆ శ్రీలంక అప్పట్లో తను కొకేనా అడిగింది ఓకే కొకేన్ కావాలి కొకేన్ కావాలి అని చెప్పి అందరిని అడిగింది ఒక ఇద్దరు ముగ్గురు అయితే కు పకాడు అని చెప్పి పోలీసులు పట్టిస్తా అన్నాడు నాకు అప్పుడు భయం నేను ఇంకా వద్దు అని చెప్పి నేను తర్వాత దొరకలేదు ఇది తర్వాత వేరే పర్సన్ దగ్గరికి ఎవరో వచ్చాడు వాడితో ఆటోలో వెళ్ళి అక్కడ టుక్ అంటారు ట్రిప్ లో వెళ్ళి తెచ్చుకుంది ఓకే తెచ్చుకుంది మొత్తానికి సాధించింది తెచ్చు ఓకే దాని తర్వాత అది అది ఏదో వాడిపో పౌడర్ ఇచ్చాడు అది ఒరిజినల్ది కాదు అని చెప్పి చెప్పింది ఓకే

షోలో అని చెప్పి ఒక పర్సన్ అన్నాడు సో ఆ పర్సన్ కోసమే తన అక్కడికి వచ్చింది ఓకే ఆ పర్సన్ ని చూద్దాం అని చెప్పి ఆ పర్సన్ కలుద్దాం అని చెప్పి అక్కడికి వచ్చింది ఓకే బట్ నాట్ అసలు దూరం నుంచి చూడటానికి కూడా ఇష్టపడలేదు ఓకే సో తన వెనకాల ఒక రెండు మూడు రోజులు జరిగింది దాని తర్వాత నేను ఇంకా ఆయన పురోతనంలో ఆదిని స్వామి అంటాడు ఈయన కృష్ణుడు ఆయన ఆది ఉంటాడు చూడలేదేమో సరే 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 కంటిన్యూ కంటిన్యూ సో సో అయితే ఆ పర్సన్ తో కూడా వాళ్ళ ఫ్యామిలీ కాల్ చేసి తనకి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పి ఇజ్రాయల్ వాళ్ళ యాక్చువల్లీ ఇజ్రాయెల్ ఓకే వాళ్ళ వైఫ్ కూడా ఫోన్ చేస్తున్నాను నేను అటెండ్ చేసిన తర్వాత వేరే వాళ్ళు చెప్పారు ఓకే ఇంకా నేను ఆ ఫోర్ డేస్ ట్రిప్ తర్వాత నేను వెనక్కి వచ్చానండి ఓకే ఓకే సో ఇది ఒకటే ట్రిప్ ఇంకా ఏమైనా నాలుగైదు ట్రిప్లు ఉన్నాయా ఉదయ్ రైట్ అలాగే ఉదయ్ ఇంకొక విషయం ఇప్పుడు ప్రీతికి సంబంధించిన చాట్ ఒకటి ఈ మధ్య కాలంలో లీక్ అయ్యి అది ఏమిటి నాకు డ్రగ్స్ కావాలి అర్జెంట్ గా కావాలి అడుగుతున్నాను అది ఎప్పటి చాట్ సో ఏంటంటే తను తను అడగటం జరిగింది మీరు చూసుంటే గనక లావణ్య చాట్ రైట్ సైడ్ లో ఉంటది ప్రీతి చాట్ లెఫ్ట్ సైడ్ లో ఉంటది ఓకే సో ప్రీతి నేను నాకు ఆల్రెడీ మెంటల్ డిజార్డర్ ఉంది నేను నేను చాలా గోత్రు అవుతున్నాను లైఫ్ లో దానికి తోడు ఇటు రకాల వాటి చేశాను నువ్వు సో మళ్ళీ ఇప్పుడు నువ్వు అన్న అడుగుతున్నావు ప్లీజ్ నేను ఇవన్నీ మానేశాను అక్క ఓకే నేను రిహాబిలేషన్ కూడా వెళ్ళేసి వచ్చాను అండ్ రిహాబిలేషన్ మెడికేషన్ తీసుకుంటున్నారు సో ప్లీజ్ అక్క నేను ఇవన్నీ మానేశాను వృద్ధి ఇవన్నీ అండ్ నాకు నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు నేను నీ దగ్గరే చేస్తుండే నాకు తెలియదు సో ప్లీజ్ నాకు కాల్ చేయకు నాకు కాంటాక్ట్ అవ్వకని తను మెసేజ్ చేయడం జరిగింది ఆ టైంలో ఓకే అండ్ ఒకవేళ లేదు ఇక్కడ విషయం ఎక్కడైనా బయటకు చెప్తా అంటే తను ఇప్పుడు చూసుకో సర్ప్రైజ్ నీది ఏంటో నీ కారు పగిలిపోతుంది అది ఇది అంటే ఆ ఛార్జ్ కూడా మీకు పాంపించడం జరిగింది ఓకే ఇదంతా ఎప్పుడు ట్వంటీ టూ లోనా ట్వంటీ త్రీ లోనా ట్వంటీ త్రీ లో అండి ట్వంటీ త్రీ ఎప్పుడు సుమారుగా ఏప్రిల్ మే జూన్ అంటే బిఫోర్ పట్టాభిపురం ఆఫ్టర్ పట్టాభిపురం బిఫోర్ పట్టాభిపురం అండి దట్స్ మీన్స్ మార్చ్ ఫిబ్రవరి మార్చ్ లో నో ప్రాబ్లం నాకు ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పు ఒక కాల్ రికార్డ్ ఏదో ఉంది దాంట్లో కాల్ రికార్డు ఏదో ఆడియో క్లిప్ నాకు కావాలి లేకపోతే అన్నట్టుకే ఉంటుంది ఏంటది లేదు సార్ అట్లాంటి కాల్ రికార్డ్ సార్ ఎప్పుడు కావాలి అని చెప్పి అప్రోచ్ అవడం జరగలేదు ఇంట్లో కూర్చోబెట్టుకొని బలవంతంగా

ఇప్పుడు బయట పెట్టి ఇప్పుడు ఏదో డ్రగ్స్ అడుగుతున్నట్టుగా చిత్రీకరిస్తోంది బై ది టైం ఆల్రెడీ తను రిహాబ్ క వెళ్ళి అంత బయటికి వచ్చేసింది సో తను రిహాబ్ కి వెళ్ళిన ఏదైనా సాక్ష్యాలు కానీ ఏమైనా ఉంటే పెడతావా వి కెన్ షో దన్ యా యా ప్లీజ్ సరే అదే థ్యాంక్ యూ యా మన దగ్గర ఫుల్ స్క్రిప్టెడ్ అది డాక్యుమెంట్ లేదు వాళ్ళ మదర్ దగ్గర ఉంది యా తన కలెక్ట్ చేసుకుంటాను బట్ ప్రస్తుతానికి అయితే ఇప్పుడు నా దగ్గర తను పే చేసిన బిల్లు ఒకటి ఆ టైం లో ట్వంటీ ట్వంటీ త్రీ సిక్స్త్ కి పే చేసిన బిల్లు ఒకటి ఉంది ట్వంటీ త్రీ సిక్స్ జూన్ ట్వంటీ థర్డ్ ఓకే డన్ డన్ ఓకే ఓదే థ్యాంక్ యూ సో మచ్ యాన్ సో ఇంకొక ఇంకొక విషయం కూడా నేను అడగాలనుకుంటున్నాను సో నాకు విన్నది ఏంటంటే ఇప్పుడు ఆ మధ్యకాలంలో దిలీప్ శంకర వచ్చి ఇప్పుడు లావణ్య అనే పేరుని లావణ్య చౌదరి అని చెప్పి అందరికి చెప్పుకొచ్చాడు ఆ ఒకనొక సిచ్యువేషన్ లో ప్రీతి అన్న మాట ఏంటంటే ఆవిడ చౌదరినే కాదు కావాలంటే ఆవిడికి సంబంధించిన డీటెయిల్స్ పాన్ కార్డ్ నా దగ్గర ఉంది వాళ్ళ నాన్న పేరు చౌదరి కాదు ఆవిడ పేరు చౌదరి కాదు వాళ్ళు ఏ కష్టం నాకు తెలుసు ప్రీతి చౌదరి అయ్యా ప్రీతి చౌదరి మారుతి ప్రీతి చౌదరి అండి మారుతి చౌదరి తన ప్రీతి ప్రీతి ఓకే సో ప్రీతి అని పిలవటం వల్ల మాకు అలవాటులో మేము ప్రీతి ప్రీతి అని చెప్పేసుకుంటున్నాము దాని దగ్గర ప్రీతి ఉంటుంది కానీ తినది మాత్రం ఎక్కడ చౌదరి అని మెన్షన్ లేదండి అండ్ తన స్క్రీన్ నేమ్ అన్వికా రావ్ ఓకే తన ఒరిజినల్ నేమ్ ఆధార్ కార్డ్ లో కానీ లేకపోతే పాన్ కార్డ్స్ లో కానీ ఎక్కడైనా కానీ తన పేరు మన్నేపల్లి లావణ్య వాళ్ళ ఫాదర్ పేరు కూడా అలాగే ఉంటుంది మన్నేపల్లి వాళ్ళ ఫాదర్ పేరు అందుకే ఓకే రామారావు చౌదరి లేదండి మన్నేపల్లి రామారావు యా యా రైట్ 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 నాకు ఏమైనా ఉంటే పంపించు ఇన్ కేసు పాన్ యా పాన్ కార్డ్ ఉంది సార్ నా ఓకే అండ్ ప్లీజ్ అంటే సో చెప్పకుండా డీటెయిల్స్ అన్ని కూడా మాస్క్ చేసేసి ఓకే అంటే సార్ ఇక్కడ ఒక రాజకీయం ఒక రాజకీయం కుల రాజకీయం అనమాట చౌదరి ఒకవేళ అన్విక అని మార్చుకున్నప్పుడు కూడా అన్విక చౌదరి అని పెట్టుకోవచ్చు అన్విక రావు నేను ఎందుకు పెట్టుకున్నా పాయింట్ ఏంటంటే అదే అంటున్నాను ఇప్పుడు ఆ రోజు ఏదో ప్రీతి ఆవేశంలో ఒక మాట అసలు ఈ ఎంఐ చౌదరినే కాదు ప్రీతి ఇప్పుడు కావాలని చౌదరి అని చెప్పి పెట్టుకోవడంలో ఒక ఇది ఉంటది అవును అంటే ఇప్పుడు ప్రీతి చౌదరి అనేది బై డిఫాల్ట్ పేరు కొంతమంది శ్రీయా రెడ్డి అలా ఉంటుంది వాళ్ళ పేరు బేసిక్ అలా పెట్టేస్తారు పెట్టినప్పుడు చెప్పుకోవడం తప్పే లేదు ఇప్పుడు ప్రీతి చౌదరి కాబట్టి ఆ అమ్మాయి పేరు ప్రీతి చౌదరి కానీ అసలు ఈ అమ్మాయి పేరులోనే లేనప్పుడు సడన్ గా లావణ్య చౌదరి లావణ్య చౌదరి అని చెప్పి బయటకి చెప్పడం వల్ల ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే మన కులపోళ్ళు అని ఎవరన్నా అనుకొని ఆ చౌదరి సపోర్ట్ ఏమన్నా ఈ వస్తుందా అని అనుకుంటున్నారా ఊరికే మాట థింక్ ఇదేంటిది ఓకే ఇది ఆవిడ శ్రీ వేజ ఆర్గనైజేషన్ దీంట్లో ఆవిడ కట్టిన లేదు ఇప్పుడు పంపించాడు అబ్బాయి ఇది ఏదో రిహాబ్ కేంద్రం రిహాబిటేషన్ కౌన్సిలింగ్ వన్ సిక్స్ జూన్ ట్వంటీ థర్డ్కి అమ్మాయి పే చేసిన ఇది అనమాట రిహాబ్ సెంటర్లో సో ఈ అమ్మాయి రిహాబ్కి వెళ్ళి ఆల్రెడీ వచ్చేసింది ఇప్పుడు వాళ్ళు ఎప్పుడో తీసుకొచ్చి పెట్టి వీళ్ళు ఇప్పుడు డ్రగ్స్ అడిగారు వీళ్ళ కోసం పోలీసులు గాలిస్తున్నారు ఇలా ఎవరికి తోచిన మీడియాలో వాడు ఇష్టం వచ్చినట్టు వేసుకుంటున్నాడు వాళ్ళు మారిపోయి మంచిగా వచ్చి ఆవిడికి ఎకమిస్ట్ గా సాక్ష్యం చెప్పడానికి వస్తే నిన్ను ఏదో రకంగా ఈ నరక కోపంలోకి మళ్ళీ లాగుతా నిన్ను భయపెడతా నువ్వు బయటకు వస్తా రావడానికి భయపడేట్టు చేస్తా అని ఆవిడ పర్సనల్ ఫోటోలు లీక్ చేయడం అప్పటికి భయపడకపోతే ఇలా ఇంకా డ్రగ్స్ చేయడానికి వస్తుంది సే అమ్మాయి చాలా క్లియర్గా ఒక టీవీ ఛానల్లో ప్రీతి చౌదరి ఒక మాట చెప్పింది నేను వస్తున్నా అక్కడికి దమ్ముంటే నువ్వు అక్కడే ఉండు నేను వస్తా ఇద్దరం లెటెస్ట్ ఉందో తెలుస్తుంది నువ్వు అక్కడే ఉండి సార్ అమ్మాయిని అక్కడే ఉంచండి సార్ నేను వస్తున్నాను అని చెప్పి అమ్మాయి చెప్పే లోపల వెళ్ళిపోయింది సార్ అంటే ఒక డౌట్ నేను ప్రీతిని కూడా ఈ క్వశ్చన్ అడిగాను వీళ్ళకి సంబంధించిన పర్సనల్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో సో ఈ పర్సనల్ వీడియోస్ అన్ని కూడా ఆమె దగ్గరికి ఎలా వెళ్ళాయి ఆమె దగ్గర ఎన్ని రోజులు ఉంటే వీళ్ళంతా అసలు ఏం చేశారు శ్రీలంక సార్ అంటే ఇన్ని వీడియోస్ అంటే పర్సనల్ వీడియోస్ ఒక వేరే పర్సన్ కి సంబంధించిన పర్సనల్ వీడియోస్ లావణ్య దగ్గరకు అసలు ఎట్లా వచ్చాయి అండ్ ఇన్ని వీడియోస్ ఆవిడే ఒప్పుకుంది ఉదయ్ అన్నాడు ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో వేరే ఎక్కడ సాక్షరాలు మన టీవీ ఛానల్లో ఏమంది ఆవిడ స్వప్న గారితో కూర్చున్న ఇంటర్వ్యూలో నా ఫోన్ లాక్ గుజ్జుకుపోయిందండి నా ఫోన్ ఆవిడ దగ్గరే ఉంది ఆ ఫోటోలన్నీ కూడా పెడతానని బెదిరిస్తుంది అంటే ఆవిడ అడిగింది గారు ఏమమ్మా నీ దగ్గర ఉదయ్ ఫోన్ ఉందా ఉదయ్ ఫోన్ తీసుకెళ్ళిపోయావు అంటే లేదు అని చెప్పాల ఏం చెప్పింది తెలుసా అవుదే నాకు యాభై వేలు ఇవ్వాలండి అంటే ఉదయ యాభై వేలు ఇవ్వాలి కాబట్టి నువ్వు ఫోన్ పెట్టుకున్నావు ఫోన్ పెట్టుకున్నావు దానికైతే ఒక రీజన్ చెప్తున్నావు బేసికల్లీ ఓకే యాభై వేలు ఇవ్వాలో లక్ష రూపాయలు ఇవ్వాలో యు హ్యావ్ హిస్ ఫోన్ యూ హ్యావ్ హిస్ డేటా అండ్ యూఆర్ థ్రెటనింగ్ అంటే ఇక్కడ ఒక పాయింట్ సార్ ఆల్రెడీ ఇంతకు ముందు ఉదయం మాట్లాడినప్పుడు ఒక మాట అన్నాడు నేను బిజినెస్ పెట్టడం కోసం ల్యాండ్ వెతుకుతున్నాను అని అంటే ఒక బిజినెస్ పెట్టే స్టేజ్ ఉన్న ఒక యాభై వేల రూపాయల కోసం తన ఫోన్ ఎందుకు వదులుకుంటాడు కరెక్ట్ అసి అది లాజిక్ అంటే ఇప్పుడు ఆవిడ ఎందుకు ఉంది నా దగ్గర ఉంది తప్పుకుంది ఎందుకు ఉంది ఏదో ఒకటి చెప్పాలి కదా ఏదో ఒక రీజన్ లో రీజన్ చెప్పింది తడుకోకుండా అబద్ధాలు వచ్చేస్తాయి అండ్ యాభై వేలు అప్పుడు వెంటనే అడిగింది యాభై వేలు నీకు ఉదయ్ ఇవ్వడానికి నీ దగ్గర ప్రూఫ్ ఉందా అని ఆవిడ అడిగింది ఉదయ్ చెప్పాల నా దగ్గర నా దగ్గర నేను ఆవిడ దగ్గర యాభై వేలు తీసుకున్నాను ఉదయ్ ఏ రోజు చెప్పాల కానీ ఈవిడ చెప్పింది ఏంటంటే ఉదయకు యాభై వేలు ఇవ్వాలి నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉంది యాభై వేలు ఇవ్వాలి ఉదయ్ అంటే అయితే ఉదయ్ ఫోన్ నా దగ్గర ఉందని ప్రూఫ్ ఏంటి అంది ఇప్పుడే కదా నువ్వు ఒప్పుకున్నావు మళ్ళీ ఇంకో కొత్త ప్రూఫ్ ఎందుకు నీ మాటలోనే నువ్వే చెప్పినప్పుడు మళ్ళీ కొత్త ప్రూఫ్ ఎక్కడ అవసరమే లేదు నువ్వే ఒప్పుకున్నావు యూ హ్యావ్ హిస్ ఫోన్ ఇలాగే మస్తాన్ సాయి ఫోను లేకపోతే ఉనిత్ రెడ్డికి ఫోన్లు ఇవి అన్ని ఫోన్లు ఇలా పెట్టుకుని మనుషులు బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది సార్ అంటే మనకి ప్రీతి లాస్ట్ టైం ఇంటర్వ్యూలో కూడా మస్తాన్ సాయి ఫ్యామిలీకి సంబంధించిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో కొన్ని అండ్ మస్తాన్ సాయి పర్సనల్ న్యూ వీడియోస్ కూడా ఈ అమ్మాయి తన దగ్గర పెట్టుకుని మస్తాన్ సాయి బ్లాక్మెయిల్ చేస్తుంది సో అందుకని మస్తాన్ సాయి మీడియా ముందుకు రాలేదు అని సో మస్తాన్ సాయి సడన్లీ అగే తిరగడంతో అరెస్ట్ అని చెప్పేసి గట్టిగా చెప్పొచ్చా అంతే పాపం అబ్బాయి వచ్చి అన్ని మన మన టీవీ చెప్పేశాడు ఇంకా అబ్బాయికి ఏదో రకంగా సి పోలీస్ కనెక్షన్ ఉంది ఏదో రకంగా చేశారు మొత్తానికి అతన్ని ఏదో రకంగా బుక్ చేసి లోపలి వేయడానికి తన ఇన్ఫ్లుయెన్స్ వాడే చేస్తుంది ఇంత అంటే ఫ్లడ్ లైట్ లేసిన స్టేడియం లో దాగుడు మొదలాడుతున్నట్టుంది నాకు అంత క్లియర్ కట్ గా ఇవిడ అన్ని అన్ని కళ్ళ ముందు కనబడుతున్నా కూడా పోలీసులు చోద్యం చూస్తున్నారా ఇదే అడుగుతున్నారు కింద హ్యాష్ టాగ్ అరెస్ట్ లావణ్య ఎక్కడ చాలా మందికి డౌట్ వస్తుంది సార్ ఏ ఫైవ్ గా ఉన్న మస్తన్ సాయి అరెస్ట్ చేసినప్పుడు మరి ఈమెన్ ఎందుకు అంటే డైరెక్ట్ గానే తన మీద ఆరోపణలు వచ్చేస్తున్నాయి ప్రీతి ఆరోపిస్తుంది మస్తన్ సాయి ఆరోపిస్తున్నాడు ఉదయ ఆరోపిస్తున్నాడు అండ్ రాష్టరు ఆరోపిస్తున్నాడు ఇలా ప్రతి ఒక్కరూ కూడా లావణ్య గురించి ఆరోపణలు చేస్తున్న టైంలో ఎందుకు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు ఎందుకు లావణ్యని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకుని క్వశ్చన్ చేయట్లేదు అసలు దీనికి రీజన్ ఏమనుకోవచ్చు మనం ఎవరో పెద్ద ప్రొటెక్టింగ్ హర్ అనేది దాంట్లో డౌట్ లేదు ఏదైతే ఈవెన్ ప్రొటెక్ట్ చేసిన దానికి ఆయన కూడా లోపలికి పోతాడు నేను చెప్తున్నాను కదా దట్ విల్ గో దట్ విల్ దట్ డే విల్ కమ్ మేబీ ఆయనకి సంబంధించిన వీడియోస్ ఏమైనా ఫోటోస్ ఏమైనా తన దగ్గర ఉండి బ్లాక్ మెయిల్ అవ్వచ్చు కదా అయినా కూడా అయినా కూడా ఆయన ఒకవేళ బ్లాక్ మెయిల్ కి గురయ్యాను కాబట్టి నా వృత్తి ధర్మానికి ద్రోహం చేస్తాను అన్నా కూడా తప్పే కదా జాలి పడచ్చు కానీ దట్స్ రాంగ్ ఇప్పుడు నీ లొకేషన్ ఎక్కడ ఉన్నాయి నీ కాల్ డీటెయిల్స్ ఏంటి ఇవన్నీ తెలుసుకునే అమ్మాయి ఆ రోజు నా మీద అటాక్ జరిగింది ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు లైవ్ లో నేను ఎక్కడున్నానో పదిహేను నిమిషాలు ఆవిడకి లొకేషన్ పట్టుకుని వచ్చేసి ఎక్కడ కోకాపేట ఎక్కడ మన ఈ ఆఫీసు వచ్చేసి పెద్ద గొడవ నేను ఎక్కడ పోతున్నా అన్ని చూస్తుంది మీరు మమ్మల్ని కూడా ట్రాక్ ఎవరినైనా ట్రాక్ చేస్తుంది అదే కదా చెప్తుంది అన్ని నాకు తెలుసు ఎక్కడ పోయారో తెలుసు నేను నా ప్రీతి కంప్లైంట్ ఇవ్వడానికి పోతే కూడా నాకు తెలుసు నువ్వు సైబర్ క్రైమ్ కి పోయావు నా మీద కంప్లైంట్ ఇచ్చావు నీ సంగతి చూస్తా

ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు ఆవిడకి ఎవరో ఒక రాంగ్ పోలీస్ తప్పుడు పోలీస్ అతను అన్ని ఇలా ఒక క్రిమినల్కి ఇవ్వకూడని డీటెయిల్స్ ఇస్తున్నాడు దట్ ఈస్ ప్రైవసీని భగ్నం చేస్తున్నాడు ఆయన ఎవడి ఫోన్ వాడి ప్రైవసీ ఎవడి లొకేషన్ వాడి ప్రైవసీ ఎవడి కాల్ డీటెయిల్స్ వాడి ప్రైవసీ అవన్నీ నువ్వు చాలా ఇది చాక్లెట్లు పంచినట్టు పంచి చేస్తున్నావు రేపు ఎవడ ప్రాణానికైనా ప్రమాదం వస్తే ఇస్ రెస్పాన్సిబుల్ సార్ అంటే ఇలా ఒక తర్వాత ఇప్పుడు అరెస్ట్ అవ్వడం అనేది స్టార్ట్ అయింది కాబట్టి నెక్స్ట్ ఎవరు అరెస్ట్ అవుతారు అని చెప్పేసి మనం అనుకోవచ్చు అంటే ప్రీతికి ఏమైనా థ్రెట్ ఉందాక రాజకీయం గురించి మాట్లాడాను కదా ఈ రెండు పేరు గమనించండి మొత్తం చూపించాను గాని మన్నేపల్లి లావణ్య ఎక్కడ మన్నేపల్లి ఆయన దగ్గర కూడా చౌదరి కనపలేదు సడన్ గా ఒక ప్రెస్ మీట్ పెడతారు ఆ దిలీప్ శంకర్ గారు వచ్చి లావణ్య చౌదరి గారు అండి అని మాట్లాడతారు ఓకే ఆ తర్వాత ఆయన రామారావు గారు కూడా పిల్లరు చౌదరి గారు చౌదరి గారు చూడండి అంటే హీ వాంట్స్ టు ప్రొజెక్ట్ దే ఆర్ చౌదరీస్ నిజానికి చౌదరి ఎవరు ప్రీతి చౌదరి అమ్మాయి పేరు చూసారు కదా చూసారా చూడలేదా చూపించాం కదా ఇందాక మారుతి ప్రీతి చౌదరి ఆ అమ్మాయి ఇలా రాజకీయాలు చేయాలని సడన్ గా ఆధార్ కార్డు లో అయితే చౌదరిని పెట్టుకోదు కదా అది ఎప్పుడో చిన్నప్పటి నుంచి చిన్న పేరు అది కదా ఏమో అదే చెప్పింది ఆలోచన కాస్ట్ ఏంటో ఆవిడ కాస్ట్ ఏంటో నాకు తెలుసు ఇలా జస్ట్ మీడియా ని చేసుకోవడం కోసం ఎవరైనా సరి సపోర్ట్ వస్తారని చెప్పి ఈ చదువును పెట్టుకుంటుంది సార్ ఫైనల్ గా చూస్తే గనక ఇప్పుడు మస్తాన్ సాయి అరెస్ట్ అయ్యే ఎవరైతే కీలకంగా ఉన్న విషయం కూడా మస్తాన్ సాయి ప్రీతి సొంత చెల్లెలాగా భావిస్తాడు దానికి కారణం ఆ రోజు ప్రీతి మస్తాన్ సాయి కాల్ కూడా రావడానికి కారణం ఏంటంటే వాళ్ళకి ఒక ఏదో రకమైన మరి బంధుత్వం లేకపోతే ఆ క్యాస్ట్ ఫీలింగ్ వాళ్ళు మొత్తానికి మస్తాన్ సాయి చౌదరు చాలా మంది తెలియదు మస్తాన్ సాయి ముస్లిం అనో ఏదో అనుకుంటుంటారు మస్తాన్ సాయిజే చౌదరి దానికి కూడా నేను ఎఫ్ఐఆర్ లో చాలా క్లియర్ కట్ గా ఎఫ్ఐఆర్ లో రాసినప్పుడు క్యాస్ట్ అని రాసినప్పుడు కమ్మ అని చాలా క్లియర్ గా రాశారు సో మస్తాన్ సాయి చౌదరి అండ్ ప్రీతి చౌదరి వీళ్ళిద్దరు కూడా మేబీ ఆ బాండింగ్ తోటి అన్నా చెల్లి అన్నా చెల్లి అనుకుంటారు ఇప్పటికీ కూడా బ్రో బ్రో అంటుంటే చాలా క్లోజ్ వీళ్ళిద్దరు యాక్చువల్గా బట్ మస్తాన్ సాయి లావణి క్లోజ్ క్లోజ్గా ఉండాల్సిన పరిస్థితి బ్లాక్ మెయిల్ చేసి అతని గర్ల్ఫ్రెండ్ని తరిమేసి బలవంతంగా అతను అట్టు పెట్టుకుని అతనికి ఏ గతి లేక ఆయన కూడా తెలుసు ఇప్పుడు చౌదరి కాదు ఇట్లా చేస్తుంది అని చెప్పి సో క్యాస్ట్ పాలిటిక్స్ తీసుకొచ్చారు పాపం ఏదో రకమైన సపోర్ట్ దొరుకుతుందని సో అలాంటిది కూడా ఇప్పుడు దొరకట్లేదు సో ప్రీతికి అంటే ఆల్రెడీ రకరకాల బెదిరింపులు ఇవన్నీ కూడా చేసింది ఆల్రెడీ మనం చెప్పాం ఉదయం చంపేస్తామని చెప్పి బెదిరింపులు వచ్చినాయి డబ్బులు ఇస్తామని చెప్పి ఆఫర్లు వచ్చినాయి ఏదే చేసినా కూడా నేను అదే చెప్పామ్మా ఎవడో ఇచ్చే ముసి డబ్బులతో కాదు నీ కాళ్ళ మీద నువ్వు బతి బతికి ఒక రూపాయి సంపాదించుకున్నా దాంట్లో వచ్చే తృప్తి ఇలా ఉండదు డోంట్ గో ఫర్ దీస్ సెటిల్మెంట్స్ అంటే లేదనే నేను ఏం చేసినా సరే ఏం చేసినా చచ్చినా సరే నేను నిజమే చెప్పాలని డిసైడ్ చేసుకున్నా మా అమ్మ నన్న తిట్టినా ఎవరు ఆపినా నేను నిజమే చెప్తా ఫిక్స్ అయిపోయినా ఓకే రైట్ థ్యాంక్ యూ శేఖర్ భాషా గారు మొత్తం మీద ఏంటంటే మస్తన్ సాయి అరెస్ట్ కి సంబంధించి అట్లానే లావణ్య యొక్క మెంటాలిటీకి సంబంధించి చాలా డౌట్లు ఉండేవి ఈరోజు చాలా క్లియర్ గా చెప్పారు సో ఏం జరుగుతుంది మస్తన్ సాయి విషయంలో అండ్ ప్రీతికి వస్తున్న కాల్స్ గురించి కూడా చాలా క్లియర్ గా చెప్పారు థ్యాంక్ సో మచ్